హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే గోంగూర కొత్తిమీర టమాటాతో అయితే ఈరోజు అయితే పచ్చడి అయితే చేస్తున్నాను.
ఈ
పచ్చడి అయితే వన్ మంత్ వరకు అయితే చాలా ఈజీగా నిల్వ ఉంటుంది. అలా నిల్వ ఉండటం కోసం నేను చేసే చిన్న ట్రిక్ ఏంటంటే, గోంగూర కొత్తిమీర టమాటా కూడా ముందు అంటే ఒక హాఫ్ డే ముందు మొత్తం అన్నీ కూడా బాగా క్లీన్ చేసేసుకొని బాగా ఆరపెట్టేయాలి. ఇంకా అవన్నీ కూడాను ఆరపెట్టి చేయటం వలన పచ్చడి అయితే కొంచెం ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది.
అలా
ముందుగా అయితే పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, టమాటా, గోంగూర కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి. గోంగూర కొంచెం వేసిన తర్వాత అది కొంచెం దగ్గరికి పడిన తర్వాత మళ్ళీ కొంచెం గోంగూర అయితే వేస్తూ ఉంటే మొత్తం ఒకసారి నా బేసిన్ అనేది అంటే ఆ ప్యాన్ అనేది పట్టదు కదా, అందుకని చెప్పేసి నేను అలా అయితే వేసుకుంటున్నాను. గోంగూర కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత అందులో అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత టమాటా నుంచి చాలా ఎక్కువ వాటర్ అయితే వస్తూ ఉంటుంది. టమాటా నుంచి గోంగూర నుంచి కూడా ఎక్కువ వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఆ వాటర్ అంతా కూడా అసలు కొంచెం వాటర్ కూడా తగలకుండా ఉండేటట్టు అయితే అవన్నీ కూడా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉంటుంటే కింద అడుగైతే అంటకుండా ఉంటుంది. అందులోనే కొంచెం మనకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసి అలా కలుపుతూ ఉంటే మనకైతే అదైతే దగ్గర అయిపోతుంది.
కొని
నేనైతే ఈ పచ్చడి ఎన్నిసార్లు చేసినా అసలు ఎప్పుడు చేసినా కూడా మ్యాక్సిమం నేను అనేది ఏంటంటే ఎవ్వరు నార్మల్గా అసలు ఏ ప్రాసెస్ లేకుండా చేసినా సరే ఈ పచ్చడి అనేది ఫ్లాప్ అవ్వదు అని అంటాను. ఎందుకంటే నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. నేను ఎన్ని విధాలుగా ఈ పచ్చడిని అంటే నాకు ఇంట్రెస్ట్ లేకుండా చేశాను, బాగా ఇంట్రెస్ట్ పెట్టి కూడా చేశాను. ఎన్నిసార్లు చేసినా ఈ పచ్చడి టేస్ట్ అంటే గోంగూర, టమాటా, కొత్తిమీర ఆ కాంబినేషన్ అనేది అసలు మామూలుగా ఉండదు.
ఒకసారి
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పి నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఆల్రెడీ నేను అది ఫ్రై అయితే అయిపోయింది కదా, దాన్ని అయితే మిక్సీ అయితే చేసుకున్నాను.
మిక్సీ
చేసుకున్న తర్వాత అందులో పోపు కోసం ఆయిల్ వేసి ఇందులో ఎన్ని ఎక్కువ వెల్లుల్లి వేస్తే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. నేనైతే వెల్లుల్లి అయితే వేసుకున్నాను. వెల్లుల్లి ఇందులో జీలకర్ర, ఆవాలు మాత్రమే వేయాలి. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ రోజులు ఉంచుదామని చెప్పేసి పచ్చడి అవి మాత్రం వేస్తున్నాను. పోపు దినుసులు అయితే ఏం వేయకూడదు. పోపు దినుసులు వేస్తే పచ్చడి అయితే పాడైపోతుంది. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇంకా పోపు అయితే పెట్టేస్తే మన గోంగూర టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చాలా బాగుంటుంది.
ఈ పచ్చడి అయితే.
నేను almost four or five years నుంచి అయితే చేస్తున్నాను. ఈ పచ్చడి తిన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా అసలు చాలా బాగుంది, చాలా బాగుంది అనే కాంప్లిమెంట్ తప్ప ఎప్పుడు కూడా ఈ పచ్చడి ఏంటి ఇలా ఉందని కాంప్లిమెంట్ మాత్రం ఎప్పుడు కూడా రాలేదు. ఈ పచ్చడి నార్మల్గా అసలు ఎవరు చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.